Breathe out. Breathe in. Breathe out. Breathe in. Breathe out. అంటే చేతులు పైకి నమస్కార స్థితి. పైన నమస్కారం పెట్టండి. ఇలా నమస్కారం, ఇలా నన్ను చూడండి, కళ్ళు మూసుకోండి. Good. Breathe in. బాగా చక్కటి గాలి అందుతుంది, ప్రాణశక్తి. Breathe out. Breathe in. Breathe out. Breathe in. Breathe out. Breathe in. Breathe out. Breathe in. Breathe out. మళ్ళీ చిన్న ముద్ర థైస్ మీద పెట్టండి. Keep hand on thighs. Breathe Breathe out. Rub your hands. Next ఆసనం. రెడీ, మోకాళ్ళ మీద నిల్చోండి. నేను ఎంచుతాను 10 నెంబర్లు. వార్మప్ చేసి, రెడీ. వార్మప్ చేశారు, లేకపోతే పట్టుకోండి. నేను ఎంచుతాను నెంబర్లు. రెడీ, పట్టుకొని స్టార్ట్ చేస్తాను. Ready, start. 1, 2, 3. Your hands down, down, down. Head down. Head down. బాగా జ్ఞాపకశక్తి, తల వెనక్కి, ఏకాగ్రత, స్టమక్, గ్యాస్ ట్రబుల్ తగ్గడము, పొట్ట. Good. Next Vajrasana release. Stand up ఆసన, సపోర్ట్ లేదము, సపోర్ట్ లేని పర్వాలేదు. Don't worry, ఏం కాదు, ఫీల్ కావద్దు. 2, చేతులు లాక్ చేయండి. 3, ఇలా. కళ్ళు తెరిచి చేస్తాం చక్కగా. మెడ నొప్పులు, నడుము నొప్పులు చక్కగా. తర్వాత మొత్తం 70. గుడ్. స్మైల్తో చేయాలి. చూడు, లక్ష్మీదేవి లాగా ఎంత బాగా నవ్వుతుంది ఈ అమ్మాయి. అట్టుండాలి ఆ అమ్మాయి. ఎనర్జీ కాకుండా స్మైల్తో ఉంటే అన్ని పనులు అవుతాయి. ఒక ఆసనం నేర్చుకున్నాం చక్కగా. చూడండి, మన రెడీ. ఇప్పుడు 20 ఫోటో తీసుకో.
5, 6, 7, 8, 9, 11, 12, 14, 15, 16, 17, 18, 19, 20.
ఒక చెట్టు పడిపోతుంది ఇక్కడ. కొన్ని చెట్లు భలే నిలబడ్డాయి. నిమిషాలు అయిపోయిందా? ఖర్చు పెట్టారు, పిల్లలను ఖర్చు పెట్టుకుంటారు. మాట్లాడండి. 3, చేతులు వెనక్కి, తల నా వైపు, చేతులు పైకెత్తాలి, చేతులు పైకెత్తాలి, ఇలా పైకెత్తాలి. అబ్బా, వీపు నొప్పులు, వీపు భాగం బాగా తగ్గుతుంది, వీపు భాగము, రెట్టల భాగము. అబ్బా, ఏం చేస్తారు సార్? Very nice. వీపు భాగం బాగా తగ్గుతుందమ్మా, వీపు బాగా తగ్గుతుంది, భుజాల నొప్పులు తగ్గుతుంది. గుడ్. రిలీజ్. అబ్బా, ఏం చేసినా చేసేట్టుండాలి. ఇప్పుడు అందరూ దాన్ని శీర్షాసనం అంటారు, అడవికి రాదు. రైట్. ఆదివారం వచ్చాక ఏం గుర్తొస్తాయి అందరికీ? పిలిచండి. ఎక్కువ సమయం వల్ల హ్యాపీనా, బీపీనా? ఎక్కడ బీపీ అంటారు సార్, నిద్రపోకుండా వచ్చిన సార్, మాకు బీపీ అంటారు. అదే యోగం అంటే వచ్చి మిమ్మల్ని కూర్చోబెట్టి ఇచ్చేది చెప్ప స్మైల్గా ఉండడం అంతే. చూడండి, లక్ష్మీ సార్ చదువు పూర్తి కాగానే ఇలా ఒక ఆట ఆడుకుంటారు.
నా మాట ద్వారా కానీ ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఈరోజు నేను వెటర్నరీ కాలేజీ గోపారం వద్దకు వచ్చి పిల్లలకి, ఇంజనీరింగ్ పిల్లలకి, ఇక్కడ కాలేజీ పిల్లలకి అందరికీ యోగా నేర్పిస్తున్నాను. చక్కగా యోగం అంటే ఏదీ లేదు, మనం చేసే పని ఇష్టంగా చేయడమే యోగము, ధ్యాసతో చేసేది ఏదైనా ధ్యానమే. ఇలాగ చక్క చక్కగా రకరకాలు చెప్పుకుంటూ ఉంటాము. ఏదో ఆసనాలతో పాటు ప్రాణాయామం కూడా చేసుకుంటే చక్కగా శరీరము బాగుంటుంది, మనసు బాగుంటుంది. మా పిల్లలందరూ చక్కగా మెడిటేషన్ చూస్తున్నారు చూడండి, చక్కగా చక్కగా శారీరక శుద్ధి, మానసిక శుద్ధి కూడా జరుగుతుంది చక్కగా ఆసనాలు ప్రాణాయామం వలన. మన వెటర్నరీ కాలేజీ పిల్లలు చక్కగా వజ్రాసనం నేర్చుకున్నారు. వజ్రాసనం వల్ల బాగా థైస్ తగ్గుతాయి, జ్ఞాపకశక్తి పెరుగుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుంది. తర్వాత వచ్చి ఉష్ట్రాసనం నేర్చుకున్నారు. ఉష్ట్రాసనం వల్ల కూడా థైరాయిడ్ గ్లాండ్ బాగా యూజ్ఫుల్, తర్వాత ఉపయోగం జరుగుతుంటుంది. తర్వాత ఎత్తు బాగా పెరుగుతారు, మెడ నడుము నొప్పి తగ్గుతుంది. తర్వాత శశాంకాసనం చేశారు పిల్లలు. శశాంకాసనం వల్ల కంటి చూపు బాగా పెరుగుతుంది, హెయిర్స్ బాగా పెరుగుతాయి. తాడాసనం తర్వాత వృక్షాసనం చేశారు, ద్వికోణాసనం చేశారు, చాలా మంచి ఆసనాలు చాలా చక్కగా చేశారు. పవర్ యోగా చేశారు. ఇలాంటివన్నీ చాలా చేశారు సార్. అద్భుతం సార్, పిల్లలు బాగా చేశారు. వెటర్నరీ కాలేజ్ పిల్లలు అద్భుతంగా చేశారు సార్, ఫస్ట్ ఇయర్ పిల్లలైనా కూడా.